న్యూస్ 81కు స్వాగతం. శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో 24వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రం కరీంనగర్ రోడ్డులో గల శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో 24వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం సత్సంగం, భజనలు, స్వామివారికి అభిషేకం, అనంతరం హోమం, పూర్ణాహుతి జరిపి మహా అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ప్రముఖ వేద పండితులు, పురాణ బ్రహ్మ బిరుదాంకితులు, సభాపతి బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ, ఆలయ అర్చకులు జన్మంచి శంకరయ్య శర్మ కార్యక్రమ క్రతువు నిర్వహించారు. మరియు ఆలయ కన్వీనర్లు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, కో కన్వీనర్ యాదగిరి మారుతీరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ జిఆర్ దేశాయ్, కోటగిరి రవీందర్, జక్కుల శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, మాతలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాజా శంకర శివశంకర మహాదేవ.
ఓం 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 సావిత్ర్యాయ స్వాహ. ఓం సౌమారికాయ స్వాహ.
ఓం రుద్రాయ స్వాహ. ఓం పృథ్వీశ్వరాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. ఓం అనంతాయ స్వాహ. ఓం స్కందాయ స్వాహ. ఓం స్వాహ. ఓం బ్రహ్మణాయ స్వాహ. ఓం జగదీశాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. ఓం ఈశాయ స్వాహ. ఓం పుష్పాణాయ స్వాహ. ఓం వారణాయ స్వాహ. ఓం బాహుకాయ స్వాహ. ఓం విముక్తాయ స్వాహ. ఓం దివ్యకాయ స్వాహ. ఓం కంబళాయ స్వాహ. ఓం శోభనాయ స్వాహ. ఓం భూతదేవాయ స్వాహ. ఓం
శ్రీ లక్ష్మీ గణేశ మందిరం జగిత్యాల 24వ వార్షికోత్సవం ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు స్వామివారికి పూర్వార్చన పూజా కార్యక్రమం జరిగింది. ఉదయం 7 నుండి 9 గంటల వరకు భజన కార్యక్రమం, తదుపరి సహస్ర మూలక హవనం జరిగింది. ఈరోజు సాయంత్రం సహస్ర కలశాలు కూడా సాయంత్రం 6 గంటలకు జగదాలయంలో లక్ష్మీ గణేశ మందిరం వైదిక సలహాదారులు శ్రీ నంది వేణుగోపాలాచార్య కౌశిక గారిచే ఆధ్యాత్మిక ప్రవచనం జరుగును. ఈరోజు సహస్రమోదక హవనం బ్రహ్మశ్రీ తిరుమల శర్మ వారి ఆధ్వర్యంలో జరిగినది. రేపు స్వామివారికి సహస్ర కలశాభిషేకం, అభిషేకం, పల్లకి సేవ, అన్ని ఉత్సవాలు జరుగుతాయి. ప్రతిరోజు కూడా మధ్యాహ్నం 12:30కు స్వామివారి ప్రసాదం, అన్న ప్రసాదం, రాత్రి 9 గంటలకు స్వామివారి ప్రసాదంగా అల్పాహారం అందరికి భక్తులకు ఉంటుంది. ఈ వార్షికోత్సవ కార్యక్రమంలో భక్తులు అందరూ పాల్గొనే స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై గణేశ.